South India Shopping Mall festival and wedding celebrations సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
నా సూపర్ నాన్న, సూపర్ ఆ బిట్.
చాలా బాగా వేశారు. ఇలా ఇలా టార్గెట్స్ పెట్టడం నేర్చుకోవాలన్నమాట మనందరం కూడా. పెద్ద డేర్ కాదులేండి, చిన్న డేరే. ఇప్పుడు మీ బ్యాగ్లో పర్ఫ్యూమ్ ఉంది కదా, ఆ పర్ఫ్యూమ్ అనే కాదు ఏ పర్ఫ్యూమ్ అయినా కూడా మీకు ఇష్టమైన పర్ఫ్యూమ్ని దాన్ని డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి అందరికీ. అంటే దాని స్మెల్ని, దాన్ని ఆస్వాదించడాన్ని ఏదైనా అయ్యి ఉండొచ్చు.
What question is that? Do you know?
My favourite is అర్మానీలో C అని ఒకటి ఉంటది. దానికి ప- ఎట్లా ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ ఇలా చేయాలి అంటే రూమ్ లో రాగానే ఓకే వచ్చేసింది అని అర్థమైపోతుంది. It has a strong bossy smell అన్నమాట.
అండ్ లాస్ట్ లాస్ట్ కాదు ఇంకొకటి ఉంది. ఇప్పుడు ఇది ఏంటంటే తను మీకు ఒక డేర్ ఇస్తారు, మీరు తనకు ఒక డేర్ ఇవ్వాలి.
ఇది పడ్డా పడకపోయినా
ఎస్.
అందుకే ఇచ్చేసావు కదా.
ఎలాగో పడదని ఇస్తారు కదా.
పడింది. డేర్ ఇవ్వాలా నీకు?
హ్మ్. డేరు.
ట్రూత్ అడుగుతారా? నేను నిన్ను ట్రూత్ అడుగుతాం. Dare is very hard.
Okay okay
Truth రా Nainika, ప్రపంచం వరల్డ్ వాంట్స్ టు నో రా.
ఓకే.
చెప్పరా.
సేమ్ క్వశ్చన్ నన్ను కూడా అడుగుతుంది అది hundred percent.
అంతే. But I know the answer.
అది అది అది
What is the use?
How do you know the answer?
నేను అడుగుతా.
Lot of things would have happened from the time we talked.
You did not tell me.
Of course you have to ask now. Are asking now.
అడుగు.
Okay Nainika, అరే ఏంట్రా అడగకుండా అవుతా?
హ్మ్.
ఆగ్రా ఆగ్రా. Nainika, what's your relationship status? Are you single or committed or situationship or benchship? You Gen Zs have lot of ships, no?
ఆ షిప్‌లు లేదురా, షిప్‌లు లేవు.
Bench, bench. A what is benching? Friends with benefit,
There are no ships or boats or trains.
single ship, lies she's telling.
But I'm not single though. అంతేనా? దొరికింది. దొరికింది.
Answer దొరికింది చాలు.
అయిపోయింది. ఆన్సర్ అయిపోయింది. ఓకే.
అరే ఏం చెప్పారా?
ఏ షిప్ లేదు కానీ సింగిల్ అయితే కాదని చెప్పింది.
అమ్ నేను సింగిల్ కాదంతే. అదే చెప్తాను నేను.
ఓ ఏ షిప్ అయితే లేదు, బట్ సింగిల్ అయితే కాదు.
హ్మ్. కానీ సింగిల్ కాదు.
కమిటెడ్ కూడా కాదు.
రేయ్! అట్లా చెప్పకురా అబ్బా.
Of course you you should be talking to someone and may get committed.
Yeah! I am talking to somebody.
It's it's quite possible.
I am talk ఆ! అంటే ఇప్పుడు చేసుకుంటే డైరెక్ట్‌గా రెండు, మూడు ఇయర్స్‌లో పెళ్లి చేసుకుంటా.
Two three years, నేను two three months.
నువ్వు చేసుకోవరా?
<laughs> Why not dude?
ఆ!
I'm old. What you think I look like that? You are young, I'm old.
అది అందుకే నేను రెండు, మూడు ఇయర్స్ అన్నా.
నైని ఒక డేర్ తనకి ఇవ్వాలి.
సా డేర్ కాదు, truth. What dare?
Truth or dare?
I'm not talking dares, not doing dare.
ఉందక్క ఒక్క త్రూట్కి ఎక్కడో
Truth ask truth as the same emotional answer. Okay, ఏం డేర్?
okay.
డేర్ ఏమి ఇస్తుంది దాన్ని బట్టి.
డేర్ ఏం లేదు నా మైండ్‌లో.
డేర్ ఇప్పుడు ఏం చేయలేం.
I will tell you this, ask you the same question.
My relationship status
Yes.
Single.
తర్వాత బట్
బట్ లేదు, ఏం లేదు, అంత కృష్ణుడి లీల.
కృష్ణుడు. So how is that Leela working out for you?
It's working out well. I think I think I can I can sense something happening soon. But I'm single currently.
Okay, same, నేను అదే చెప్తాను.
But I don't have any man or something in my life.
కానీ I want
But I sense some positive energy around me that something would go nice soon.
go nicely.
So అంత కృష్ణుడు మహిమ.
అంత కృష్ణుడి మహిమ, కృష్ణలీల.
ఏదైనా అవ్వచ్చు.
ప్రెసెంట్ అయితే ప్రాసెస్ లో ఉంది.
ఆ ఏదైనా అవ్వ అదే అబ్బా, చిచి చెప్పడానికి బాగాలేదు.
But there is no man also I'm talking to. But but I think it will happen soon. I may like someone soon అన్న ఫీలింగ్ లో ఉన్నా నేను చాలా ఇయర్స్ తర్వాత.
సూపర్. చాలా ఇయర్స్ తర్వాత. సూపర్. ఒకసారి DJ టిల్లుని పంపించేసి మనం
Nice. Yes,
yeah,
ఒక వన్ మినిట్ మాట్లాడదాం.
thank you.
Thank you.
Thanks రా.
సో మరి అవకాశం ఇచ్చిన
చాలా పకడ్బందీగా గేమ్ ఆడిపించినందుకు thank you mic.
Game
మీరు ఒక బాల్ కూడా సరిగ్గా వేస్తారని చెప్పి నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. అదే
మీరే ఒక బాల్ చూద్దాం,
అదే ఆ.
నాకు సింపుల్ ఒక బాల్ సింపుల్ వేసేస్తా.
పొరవైనా నిలబెట్టరా.
అది వేస్తే ఒప్పుకుంటాం మీరు క్రేజీ అని.
వేస్తే we will ask you question.
We'll ask you question.
ఆహా, offer కూడా ఉందా నాకు?
Yeah, we
ఇట్లాంటివి చాలా వేసేస్తాం మనం.
very come on.
ఆ, బా బా- దాంట్లో వేరా
లైట్ కొనుక్కొస్తుంది నాకు.
పోయింది.
క్వశ్చన్.
వేసేసారు.
Truth dare?
Dare, ఎందుకంటే మనం డీజే టిల్లు, మనం దేనికి భయపడేది.
Please వెళ్ళిపోరా.
నేను కూడా అదే చెప్దాం అనుకున్నా.
ఓకే, రెండు చూపులు
రెండు
ఇలా చేతులు పెట్టుకోరా.
చేతిలో పెట్టుకొని నేను పక్క సెట్లో ఉంటా.
సో ఫైనల్లీ అంటే లైక్ ఫ్రెండ్షిప్, ఫ్రెండ్షిప్ అంటే మీ పాయింట్ ఆఫ్ వ్యూలో సో ఎలా రిలేషన్షిప్ ఎలా ఉండాలి, ఈ ఫ్రెండ్షిప్ అనే బాండింగ్ అసలు ఎలా ఉండాలి?
I think friendship is uh, the core of anything. Even uh, you know, we say మన partners తో we should be friends.
yeah
So friendship is the base. Even parents తో we say this this generation parents first friends to the kids. So friendship is the core. ఎందుకంటే there there is no filters. You don't have to hide anything. And I think in this world, which is very chaotic, I think friendship is supposed to be peace. Friendship is supposed to be crazy.
Yeah that అంటే ఆ, నువ్వు ఎలా ఉన్నావో అలానే నచ్చాలి వాళ్ళకి.
Friendship is supposed to be fun. Friendship is everything.
They they should not be like ఇది చేంజ్ చేసుకో.
Yeah.
మనం మనల్ని చేంజ్ చేసుకోవడానికి చాలా మంది ఉన్నారు. అట్లీస్ట్ క్లోజ్ ఫ్రెండ్స్ అయినా ఎలా ఉన్నా యాక్సెప్ట్ చేసుకోవాలి.
True, true.
So నేను అదే చెప్తాను, నేను మర్డర్ చేసినా రేపు మీరు నన్ను యాక్సెప్ట్ చేయాలి. అట్ట అంత గట్టిగా ఉండాలి.
Hundred percent. I think our friends are like that. I mean, uh, ఏమైనా జరిగిన లైఫ్ లో any situation, I think they are the ones who come first.
yeah ఏదైనా
And మనం ఇంట్లో చెప్పుకోలేం, they are our chosen family. So
తప్పు చేసినా సరే, ఆబ్వియస్లీ చాలా తప్పులు చేస్తాం, who doesn't make, కానీ అది కూడా యాక్సెప్ట్ చేసి ఎలా దీని నుంచి బయటికి పడాలో చెప్పి, but they should be there always.
true.
నువ్వు ఇంకా ఫిక్స్ అయిపోవాలి, కాంట్రాక్ట్ సైన్ చేసావు నువ్వు, invisible contract, but you have to stick to me no matter what. That is some friend.
But please guys, toxic friendships are bad. So please don't be any toxic friendships.
Yeah, please. Oh my God, I see a lot of toxic friendships these days.
I do, I do. I mean, there was time when I did not know people. అసలు నాకు ఒకప్పుడు పీపుల్ లో టాక్సిక్ అనే ట్రైట్ ఉంటుందని కూడా తెలియదు till the time I You know recent years వరకు కూడా. So when I got to know there were lot of toxic friends around me by then. People who are using me for lot of things.
ఆ!
So please be aware, and there are there are good and bad.
Bad. Yeah!
But good friendships are the best. Please avoid bad bad friendships.
Super. And Bigg Boss తర్వాత బయటకు వచ్చిన తర్వాత మీ కెరియర్స్ ఎలా ఉన్నాయి? లైఫ్ స్టైల్ ఎలా చేంజ్ అయింది?
Going good. I think uh, we doing what we were doing before Bigg Boss.
హా! Nothing really changed.
Nothing nothing changed.
Yeah!
Nothing ఏది డ్రాస్టికల్ చేంజ్ ఏమీ లేదు.
అవును.
Other than people liking my personal character, which is why I went, one of the reasons.
Oh! Yeah!
And and అది కూడా పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. I think it doesn't <laughs> matter ఏం end of the day. But yes, the purpose was to you know reach larger audience, and we fulfilled that purpose.
Yeah! Yes. Family reaching family audience.
Family and all. My parents are proud of.
Correct. ఎక్కువ ప్రేమ ఇప్పుడు. Too much of love we are getting.
Yeah! We connected to you know ఒక రిమోట్ విలేజ్‌కి మొన్న we were going on a drive and they were మీరు 'bigg boss' ఉన్నారు కదా!
ఆ!
అని చెప్పి. సో స్మాల్ షాప్ అంటే ఎక్స్‌పెక్ట్ చేయలేదు వాళ్ళు కూడా చూస్తారు అని చెప్పి.
హ్మ్.
సో ఆ లెవెల్ రీచ్ అయితే I never had.
Crazy.
So that is a very beautiful thing.
Yes.
I think it gives that exposure to us. How we utilize అన్నది again it depends.
Correct. ఆ! అదే important.
Yeah! అది very important, and it's I think it's not something we'll figure out easily.
హ్మ్.
Friendship bands ఖచ్చితంగా ఆహ్, మన చిన్నప్పటి నుండి కూడా మనం
యెస్.
Yeah!
చేసేది ఆహ్, ఫ్రెండ్షిప్ బ్యాండ్ కాబట్టి ఇద్దరికి రియల్ ఫ్రెండ్స్ అని సేమ్ ఈక్వాలిటీగా మేము ఇది
Friendship bands. Oh!
<laughs> ఓకే.
చేసాము. సో కానీ వన్ థింగ్ ఏంటి అంటే తన కోసం తనకి ఇష్టమైన వైబుంది పిల్ల వైబుంది ఒక ఫ్యూ స్టెప్స్తో తనని ఇంప్రెస్ చేస్తూ తనని హ్యాపీగా
The song I was feeling feeling
మరి నువ్వేం చేస్తావురా నాకు?
ఫీల్.
ఎవరు అక్కర్లేదు. నా గోతి నేనే తవ్వుకొని అందులో దూరి దాని మీద మట్టి కూడా నేనే
<laughs> Okay. So
Come on happy friendship day రా cute.
first first వేసేస్తా. Then happy friendship day.
Happy friendship day. Happy friendship day cutes.
ఇంత దూరం కూర్చున్నాం తెలుసా మనం. Yeah!
Happy friendship day.
Happy friendship day. నేను ఎన్ని ఇయర్స్ తర్వాత కట్టడం ఇది.
Hey. నేను లాస్ట్ ఇయర్ కట్టుకున్నాం బ్యాండ్స్ మేమందరం ఫ్రెండ్స్.
అవునా? స్వీటర్ నువ్వు.
Wow! I was actually waiting for a black thread. Maybe ఆ ప yeah!
ఓ నజర్ కా టీకా. Wait.
Thank you. Oh!
Oh!
Lot of nazar I got.
Yes.
So మీరేం ప్రామిస్ చేస్తారు తనకి?
That I'm always there for you as sister, as friend, as mother, whatever you feel like. So never think you're alone. So if you feel alone, just call me. I'm one call away.
మనం ఉండేది కూడా పక్క పక్కనే కదా sir.
పక్కనే you can come anytime and eat all the food I make.
very yes. అంతే ఇంకా.
ఎస్, సీరియస్లీ నేను ఒక పిక్ చూసాను ఫుడ్ తినిపించేది.
Yeah! We do. I do. We I first రాంగానే I got food for her only. వాళ్ళ ఇంటికి నీకు ఫుడ్ తీసుకొని వెళ్ళా.
ఎస్.
God bless you with nice partner.
Thank you. నువ్వు దొరుకుతాడులే వాడు.
దొరకాలి దొరకాలి తొందరగా.
Super and happy friendship day.
Thank you.
So Thank you so much.
Happy friendship day to you too.
So ఇద్దరు కెరియర్స్ ఎక్సలెంట్గా వెళ్ళాలి అని చెప్పి మనస్ఫూర్తిగా iDream వ్యూవర్స్ నుంచే కాకుండా మీ ఇండివిజువల్ ఫ్యాన్స్ నుంచి తరపు నుంచి కూడా ఇద్దరిని విష్ చేస్తున్నాను. అండ్ ఇద్దరిని కోరుకుంటున్నాను ఇంకా మంచి హైట్స్కి వెళ్ళాలని కోరుకుంటున్నాను. అండ్ ఓన్ హౌసెస్ తీసుకొని అండ్ అలానే గుడ్ లైఫ్ పార్ట్నర్స్తో మళ్ళీ మనం కపుల్స్గా
అది అవ్వదు, నేను నేను తెచ్చుకోను.
ఎందుకు?
నేను ఈసారి ఫిక్స్ అయ్యా, నేను ఒకవేళ నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నా కూడా నేను ఎవరికి చూపించను.
చూపించాక
లాస్ట్ టైం చూపిస్తే అమ్మో ఎప్పుడు దాకా పెంట పెంట చేస్తున్నారు.
సో మంచి పొజిషన్స్ కి, అంటే ఇప్పుడున్న పొజిషన్స్ ఇంకా డబల్ త్రిబుల్ మీ విషెస్ ఏవైతే ఉన్నాయో అవి చాలా జెన్యున్ గా సక్సెస్ఫుల్ గా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ happy friendship day and all the very best.
Thank you. Happy friendship day.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి ఇది?
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.